నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడే ఒకసారి యూకే నుండి ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు కొట్టిండు. ఎనభై ఐదు వేలు తిరిగింది. Mahindra X U V five double zero W nine sun roof బండి, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్. సార్కు ఇక్కడ తొమ్మిది లక్షలకు ఇప్పించిన. ఇప్పుడు ఈ బండి తీసుకొని కరోల్ బాగ్ వెళ్తున్నా సార్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమన్నాడు సారు, సీట్ కవర్లు అవటి వాటి చేయించుకొని రేపు జగిత్యాలకు సాయంత్రం. ఇప్పటి వరకు అయితే మూడు బండ్లు అయినాయి. రెండు ఇన్నోవా క్రిస్టల్ ఆటోమేటిక్ అండ్ ఒకటి ఇది సారీ ఇదే Mahindra X U V five double zero. ఇంకొకటి స్కోడా కొడియాక్ కూడా మాట్లాడిన ఒక ఆఫీసరు, పోలీస్ డిపార్ట్మెంట్ సారు, అది కూడా అయితే ఆ బండి కూడా వస్తుంది. ఇప్పటికైతే మూడు బండ్లకు మన పేమెంట్లు రెండు బండ్లు ఫుల్ అయిపోయినాయి. ఈ బండిది మాత్రం సారు ఒక లక్ష తొంభై ఐదు వేలు కొట్టిండు. నేను వాళ్ళకి అమౌంట్ కట్టి ఈ బండి తీసుకొని కరోల్ బాగ్ వెళ్తున్నా సార్. కరోల్ బాగ్లో పోయి ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకొని వచ్చి ఇక పడుకొని రేపు పొద్దున డ్రైవర్లు వస్తారు ట్రైన్కు. వాళ్ళు వస్తే వీలైతే నేను ఒకరోజు ఉంటా, లేకపోతే ఈ మూడు బండ్లు ఇచ్చేసి వాళ్ళని పంపిస్తా. పంపించి మళ్ళీ నేను ఇంకేదైనా బండి ఆటోమేటిక్ అయితే బెస్ట్, ఎందుకంటే నాకు కొంచెం కాల్ పెయిన్ ఉంది కాబట్టి ఆటోమేటిక్ అయితే ఈజీ డ్రైవింగ్ ఉంటుంది. మాన్యువల్ ఇది. ఇది సారు యూకేలో ఉంటాడు. నాకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ కొంచెం టోకెన్ అమౌంట్ పంపించిండు. బ బండ్లు వెతుకు, నేను మంచి బండి ఏదైనా సెలెక్ట్ చేసుకొని నీకు అమౌంట్ కొట్టేస్తా, నేను ఇండియాకి వచ్చాక బండి మీ దగ్గరనే ఉండని, నేను వచ్చినాక మీ దగ్గరికి వెళ్ళి వెహికల్ తీసుకుపోతాను నేను. సరే సార్, మీరు నాకు టోకెన్ అమౌంట్ ఇయ్యరంటే పాపం ఫస్ట్ నాకు ఇరవై ఐదు వేలు కమిషన్ పైసలు కొట్టింది సార్. కొట్టంగానే నేను సార్కు ఒక దగ్గర దగ్గర ఒక పది నుంచి పన్నెండు బండ్ల వీడియోస్ కూడా పంపించిన చూసుకుంటా. అందులో సార్కు ఏ బండి నచ్చలేదు. ఇక లాస్ట్కి ఈ బండి గురించి నన్ను డిస్కస్ చేస్తే ఎనిమిది లక్షలు ఎనిమిదిన్నరకు కూడా అడిగిండు సారు. వాళ్ళు ఇయ్యరని చెప్పిన, ఎందుకంటే ఈ బండి నేను వీడియో పెట్టి కూడా దగ్గర దగ్గర వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు అవుతుంది. ఇక లాస్ట్కు తొమ్మిది లక్షలకు విత్ ఎన్ఓసి మాట్లాడిన సార్. ఇప్పుడు పేమెంట్ సారు ఆన్లైన్ ఒక లక్ష ఫోన్పే చేసిండు, ఒక లక్షనేమో ఒక తొంభై ఐదు వేలేమో అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. ఈ బండి తీసుకొని ఇప్పుడు కరోల్ బాగ్ వెళ్తున్నా. సార్ని అడిగినా, సార్ మరి దీనికి సీట్ కవర్లు లేవు, మీరు వేపియమంటే ఇక్కడ వేపిస్తా, లేదు మీరు అక్కడ వేయించుకుంటా అంటే మళ్ళీ నాకు లండన్ నుంచి వచ్చిన తర్వాత టైం దొరుకుతుందో దొరకదు, నువ్వే అక్కడ నేను ఢిల్లీలో ఉన్నా అంటున్నావు కదా అక్కడనే చేయించు, ఇక మళ్ళీ మళ్ళీ అటు ఇటు ఏం తిరుగుతామంటే సరే అని ఇక్కడనే చేయించిన. ఈ బండికి చాలామంది ఎనిమిదిన్నరకు ఆఫర్ ఇచ్చారు, కానీ ఆ కస్టమర్ ఇయ్యలేడు సార్. ఎందుకంటే బండి మొత్తం ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, ఎక్కడ పెయింట్ వల్లేదు, ఎక్కడ పీసు కానీ రీప్లేస్ కానీ రస్టింగ్ కానీ ఏం లేదు. మంచి బండి, chocolate colour, X U V five double zero W nine. ఇది పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, లోపల Android music system. Present mileage వచ్చేసి తొమ్మిది పాయింట్ ఐదు సిటీ లోపల మైలేజ్, ఇంకా నూట డెబ్బై కిలోమీటర్ డీజిల్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, సెవెన్ సీటర్ డీజిల్ బండి, సన్ రూఫ్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉంటాయి దీనికి. ఇదే డబ్ల్యూ టెన్ అయితే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ బండి మనం కస్టమర్ మనల్ని నమ్మి లండన్ నుంచి డబ్బులు కొట్టింది సార్. ఇప్పుడు ఈ బండి తీసుకొని కరోల్ బాగ్ వెళ్తున్నా. ఇక సిటీలో ట్రాఫిక్ ఎట్లుంటుంది చూడండి.
వెళ్ళి ఈ బండి రిపేర్ చేయించుకొని వచ్చి పడుకొని ఇక రేపు మధ్యాహ్నం అట్లా బయలుదేరుతాం. వాళ్ళ తెల తెలుగు వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు సార్, ఒక బండికి ఇద్దరు నేను ఎక్కించుకపోతా, మూడు వెహికల్స్ ఉన్నాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.